అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వం లీలలు పరమార్థం 22వ భాగం. శ్రీకృష్ణుని బాల్య అనుభవాలులో చోరలీలలు ఎంత మధురంగా ఉంటాయో. మనం గనక అమ్మా నాన్నలమైతే మన పిల్లలకు, అదే తాతయ్య నానమ్మ అమ్మమ్మలమైతే మన మనవలకు మనవరాళ్లకు కథలు కథలుగా చెప్పి ఇష్టంగా తినిపించాలనిపించే పంచదార చిలకలు. ఈ చోరలీలలు ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా తనివి తీరదు, మనసు నిండదు. మరొకనాడు పరమాత్మ అయిన వెన్నదొంగ వెన్న దొంగిలించడానికి మరో గొల్లభామ ఇంటికి వెళ్ళాడు. ఇల్లంతా వెతికాడు. చివరికి వెన్న కుండను కనిపెట్టి వెన్న తిందామని కుండలో చేయి పెట్టాడు. ఇంతలో గొల్లభామ కృష్ణయ్యను చూడనే చూసింది. గొల్లభామ కృష్ణయ్యతో, ఏయ్, ఎవరు నువ్వు? మా ఇంటికి ఎందుకు వచ్చావు? మా ఇంట్లో నీకేం పని? ఏం చేస్తున్నావు? నీకిక్కడేం పని అని కోపం నటిస్తూ అడిగిందిట. కస్త్వం బాల బలానుజ కిమిహతే మన్మిందిరాశంకయ యుక్తం తన్ నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసేహే మాతః కైంచన వత్సకం మృగయితుం మాగా విషాదం క్షణ దిత్యేవం వరవల్లవీ ప్రతివచః కృష్ణస్య పుష్ణాతునః. ఈ శ్లోకం గోపికా కృష్ణుల మధ్య సంభాషణని చెప్తుంది. ఆ సంభాషణ ఏంటో మనం కూడా విందాం. హే బాలక, ఎవరు నువ్వు అంది గోపిక. అప్పుడు కృష్ణుడు, నేను బలరాముని తమ్ముడను. అయితే ఇక్కడ మా ఇంట్లో నీకేం పని అంది గోపిక. అప్పుడు కృష్ణుడు అమాయకంగా మొహం పెట్టి, అయ్యో, ఇది మీ ఇల్లా, మా ఇల్లు అనుకొని వచ్చాను అన్నాడు. సరే పోని, పొరపాటున మీ ఇల్లు అనుకొని వచ్చావు సరే, మరి వెన్నకుండలో చెయ్యెందుకు పెట్టావు అని అడిగింది గోపిక. అప్పుడు కృష్ణయ్య కొంచెం విసుగ్గా, అయ్యో దొరికిపోయానే అన్న భావంగా మొహం పెట్టి లేనిపోని గాంభీర్యం తెచ్చుకొని, అమ్మా తల్లి, ఒక లేగదూడను వెతకటానికి వెన్నకుండలో చేయి పెట్టాను. మా లేగదూడ ఒకటి తప్పిపోయింది. అది దొరకంగానే వెళ్ళిపోతాను. కొంచెంసేపు కలవరపడకు, కొంచెంసేపు విసిగించకు అన్నట్టుగా అన్నాడు. ఇక ఆ గొల్లభామ కోపాన్ని ఎక్కువసేపు నటించలేకపోయింది. పక్కున నవ్వింది. ఈ దూడ పారిపోవటం ఏమిటో, ఈ కుండలో వెతకటం ఏమిటో, ఈ లీలలోని పరమార్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
మనం మామూలుగా సహజంగా వింటూ ఉంటాం, మనశ్శాంతి లేదు, జీవితంలో ప్రశాంతత లేదు, శాంతే కరువైపోయింది అనే మాటలు. మనశ్శాంతి కోసం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతూ ఉంటారు. అయినా కానీ వాళ్ళకి మనశ్శాంతి మాత్రం దొరకదు. ఎందుకు? చిత్తం శివునిపైన భక్తి చెప్పులపైన అన్నట్లు నోటితో భగవన్నామస్మరణ చేస్తూనే ఉంటాము, మనసు మాత్రం బయట కొత్త చెప్పులు పెట్టి వచ్చానే, అవి ఎవరైనా ఎత్తుకుపోతారేమో, ఇదే ధ్యాస. యాత్రలకు వెళతాం, ఇంటి గురించి ఆలోచిస్తాం. యాత్రలకు వచ్చేటప్పుడు బంగారం వేసుకురావద్దన్నారు, అదంతా తీసి ఇంట్లో పెట్టాను, జాగ్రత్తగా ఉంటుందో లేదో, ఇలా ఏవేవో ఆలోచనలతో మనసు నిండిపోతే ఇక మనసుకి శాంతి ఎలా లభిస్తుందండి? ఇన్ని ఆలోచనలతో మనం ఇంట్లో ఉన్నా, అడవిలో తపస్సు చేసుకుంటున్నా, గుళ్ళు గోపురాలు తిరిగినా ఏమీ ఫలితం ఉండదు. శాంతి అనేది మన అంతరంగానికి సంబంధించినదే కానీ బాహ్యంగా దొరికేది కాదు. జీవితంలో ప్రతి వ్యక్తి శాంతి అనే లేగదూడను పోగొట్టుకొనే ఉంటాడు. ఈ లీలలోని మట్టి కుండ స్థూల శరీరం అయితే అందులోని వెన్న సూక్ష్మ శరీరం అంటే శాంతి. పరమాత్మని నామాన్ని మననం చేయటం, ధ్యానించటం ద్వారా సూక్ష్మ శరీరాన్ని అంటే అంతరంగాన్ని మదించటంతో అంటే చిలకటంతో శాంతిని అనుభూతి చెందుతాం. వెన్నకుండలో దూడను వెతకటం అనే లీల ద్వారా పరమాత్మ ఈ సందేశాన్ని అందిస్తున్నాడు. శాంతి కావాలంటే ముందు అంతరంగంలో వెతుకు, అంతరంగాన్ని పరిశీలించి శాంతికి మార్గం అన్వేషించు. కొంతమంది ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ తమకే ఉన్నట్లు, మంచి ఉద్యోగం ఉండి ఆస్తులు ఉండి అన్నీ ఉన్నా వారు కూడా మానసిక అశాంతితో జీవితాంతం బాధపడుతుంటారు. ఎందుకు? ఎందుకంటే వీరు సద్గుణాలని వదిలేసి అరిషడ్వర్గాల బానిసలుగా ప్రాపంచిక సుఖాల వెంట పరుగులు తీస్తూ ఉంటారు. కనుక మనసులో ఉన్న అనవసర విషయాలన్నింటినీ పక్కకు పంపించేస్తే శాంతితో నిండిపోతుంది మనసు.